పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో నిర్వహించిన ఆటో డ్రైవర్ సేవలో పథకం ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, Janasena party incharge Mareddy Srinivasarao, Kakinada DCC bank chairman Tummala Ramaswamy Babu, మాజీ MLA Pendem Dorababu, TDP incharge SVSN Varma విచ్చేశారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు సంఘీభావంగా ఎంపీ వేదిక వద్దకు స్వయంగా ఆటో నడుపుకుని వచ్చారు. ఆటో సోదరులతో కలిసి ఆటో నడపడం ఎంత ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లకు మరియు ఓనర్లకు, అలాగే క్యాబ్ డ్రైవర్లకు చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
కాకినాడ పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారికి, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి గారికి, మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్మ గారికి, మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారికి, ఇతర వేదిక అందించినటువంటి బీజేపీ వారికి, కూటమి నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. కూటమి ప్రభుత్వం అనేక ఆర్థిక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికీ గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి కోలుకొని ఇచ్చిన ఒక్కొక్క హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఈవేళ గతంలో 10,000 ఇచ్చినటువంటి పాత ప్రభుత్వాన్ని మించి ఇన్ని ఆర్థిక నేపథ్యాల ఇబ్బందుల నేపథ్యంలో 15,000 రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి ఈ ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా నారా చంద్రబాబు గారి నేతృత్వంలో, మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా చాలా సంతోషం. ఇందాక అసోసియేషన్ మా అధ్యక్షుల వారు కూడా తెలియజేశారు, కొంతమందికి ఇందులో కొంతమందికి వేయట్లేదని. తప్పకుండా దాని దృష్టిని కూడా మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని కూడా పరిష్కరించే దిశగా కూడా మేము ప్రయత్నం చేస్తామని చెబుతూ, మరొకసారి ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో మేము పాల్గొన్న ఆటో సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
మూడు మండలాల నుంచి కూడా వచ్చినటువంటి ఆటో సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికపై ఉన్నటువంటి అలాగే రాజకీయ నాయకులు, అలాగే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్ర
ఉదయ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే దొరబాబు గారికి, డీసీసీ బ్యాంక్ చైర్మన్ గారికి, బీజేపీ అధ్యక్షులు కొండలరావు గారికి, జనసేన ఇన్ఛార్జి మర్రెడ్డి గారికి, మరి వివిధ పార్టీల నుంచి వచ్చిన పార్టీ ప్రెసిడెంట్లు, కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన ఆటో కుటుంబ సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఈరోజు సుమారు 2,90,000 మంది ఆటో కార్మికులకు, మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ వారు, ఇదంతా కూటమి, వీరందరూ కలిసికట్టుగా
అలాగే ఇందాక చెప్పినట్టు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ముఖ్యంగా 7 గంటలకే తీసుకోమన్నారు దగ్గుమందు. ఓకే, కొంచెం లేట్గానైనా తీసుకొని డబ్బులు సంపాదించాలంటే పర్వాలేదు. బట్ ఏంటంటే ఓన్లీ ఫిట్నెస్ తప్ప మిగతా అన్నిటికి ఉత్తినే వీళ్ళకి వచ్చింది కలెక్ట్ చేసే విధంగా ఫైన్స్ వేయొద్దని, ముఖ్యంగా పిఠాపురంలో అలా చేయొద్దని మన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ సూచనలు ఇచ్చారు. పిఠాపురంలో ఆటో వాళ్ళని ఇబ్బంది పెడతానికి వీలు లేదు. ఎవరు ఇబ్బంది పడ్డా సరే డైరెక్ట్ గా ఉన్న నాయకుల దగ్గరికి మీరు వచ్చి చెప్తే గనక మేము ఎన్నంటూ ఉంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులందరికీ, పార్టిసిపేట్ చేసిన మన లాజర్ బాబు గారికి, తోలేటి శిరీష గారికి, తెలగం శెట్టి వారికి, బీజేపీ కన్వీనర్ గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, కడారి నాయుడు గారికి, వెనకాల ఉన్న మొత్తం నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ముందుగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ఆటో డ్రైవర్ల సేవ అనేటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా పేరు పేరున యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పార్లమెంట్ సభ్యులు, యువ నాయకుడైనటువంటి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ వర్మ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారికి, మరి పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి, అలాగే బీజేపీ కన్వీనర్గా కొండలరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ప్రభుత్వ అధికారులందరికీ కూడా వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈ కార్యక్రమం మరి ఆటో డ్రైవర్లకు సేవలు అనేటువంటి కార్యక్రమం మన విజనరీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన.
మరి ప్రస్తుతం మన అందరి ఆరాధ్య నాయకుడు, పిఠాపురం ముద్దుబిడ్డ, పిఠాపురం శాసనసభ్యుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలతో ప్రారంభించుకుంటున్నటువంటి ఈ ఆటో డ్రైవర్ అనే సేవ అనేటువంటి కార్యక్రమం మరి ఈ దసరా పండుగ నాడు ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమంగా మనం అందరం భావించాలి. మరి ఆటో డ్రైవర్లందరూ కూడా పేద మధ్య తరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి సోదరులు ఎక్కువగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు, మరి వారందరికీ కూడా మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ఆడపడుచులందరినీ దృష్టిలో పెట్టుకుని మరి ఏదైతే కూటమి ప్రభుత్వం మరి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు మా అందరికీ కూడా ఒకే ఆలోచన. మరి అనేక మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు, వారందరూ పెద్ద ఎత్తున నష్టపోతారు. ఇప్పటికే చాలీ చాలని బతుకుల్లో మగ్గుపోతున్నటువంటి ఆటో డ్రైవర్లకి ఇది మూలిగే నక్క మీద తాటి పండు పడినట్టు ఉండాలేమన్నటువంటి ఆలోచన మాకు కూడా కలిగిందనేటువంటి వాస్తవంగా ఆటో డ్రైవర్ సోదరులందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ముందు చూపున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి పేద ప్రజల గొంతుగా నిలిచినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి ఈరోజు మరి ఆటో డ్రైవర్ల సేవ అనేటువంటి పథకం ద్వారా 15,000 రూపాయలు ఇవ్వటం ప్రస్తుత పరిస్థితుల్లో మీ అందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి వారి అనాలోచిత మరి పరిపాలన వల్ల వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయి ఎక్కడ ఖజానాలో నయా పైసా లేని పరిస్థితుల్లో మరి ఎక్కడ ప్రతి ఆటో డ్రైవరు నష్టపోకూడదు అనేటువంటి ఆలోచనతో ఈ రోజు 15,000 రూపాయలు ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆటో డ్రైవర్లందరూ కూడా పాలాభిషేకం చేయవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇందాక సోదరుడు మరి ఆటో యూనియన్ వైస్ ప్రెసిడెంట్ గారు మాట్లాడారు, చాలా గొప్పగా మాట్లాడారు. ఎందుకంటే ఈరోజు మరి మారిన వాతావరణ పరిస్థితుల్లో మరి అతి సామాన్యుడు కూడా తిండి లేకపోయినా ఉంటున్నాడు, కానీ ఏసీ లేకుండా బతకలేనటువంటి పరిస్థితి. మారిన వాతావరణ పరిస్థితులు ఎక్కడ చూసినప్పుడు పరిస్థితి ఎలా ఉంది? ప్రతి ఒక్కరూ కూడా తన పిల్లల కోసం తన కష్టపడి తన పిల్లలు సుఖపడాలనేటువంటి ఆలోచనతో మరి ఏసీ పెట్టుకుంటా ఉన్నారు.